ఇసుక బంద్, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఇసుక యార్డులు ఖాళీ. మనం చూసుకుంటే ఇప్పుడు ఎలక్షన్స్కి ముందు మాట్లాడుకునేది ఏంటంటే ఇసుక ఫ్రీ అన్నట్లుగా విన్నాం. సో ఇసుక ఇంకేముంది, ఇంకా ఫ్రీ వచ్చేస్తుంది అన్నారు కదా, మరి ఇదేంటి నాకు అర్థం కావట్లేదు. ఇసుక బంద్, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఇసుక యార్డులు ఖాళీ. ఓకే.
యాక్చువల్గా ఇసుక ఫ్రీనే. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇసుక ఫ్రీనే. కాకపోతే నువ్వు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలకి, లోడింగ్కి కట్టాలి.
ఓకే.
కాకపోతే చంద్రబాబు నాయుడు గారు వర్షాకాలంలో మనకి ఇసుక నిల్వ ఉండదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వర్షాకాలంలో ఇసుక నిల్వ చేయడానికి పెద్ద పెద్ద గుట్టలు స్టోర్ చేసి పెట్టాడు. దాదాపు 80 లక్షల మెట్రిక్ టన్నుల ఇసుకని దాచిపెట్టాడు. మెట్రిక్ టన్స్ ఇసుకని దాచిపెట్టాడు అందరికీ కూడా. వర్షాకాలంలో ఇసుక శాండ్ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి, ఎందుకంటే వరదల్లో ఇట్లా కొట్టుకుపోవడం అంతా జరుగుతుందని చెప్పేసి మొత్తం లోడ్ చేసి ట్యాంక్ చేసి పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఎలా ఉండేదంటే, నువ్వు ఆన్లైన్లో కూర్చొని ఇంట్లో కూర్చొని బుక్ చేసుకుంటే అది ఇంటికి వచ్చేది.
ఓకే.
అర్థమైందా? ఇప్పుడు ఆ సిస్టమ్ లేదు.
ఓకే, ఇప్పుడు అది లేదు.
అర్థమైందా? నువ్వు బుక్ చేసుకుంటే అంతకుముందు ఎంత ఉండేది ట్రాక్టర్ మహా అయితే ఒక 3700 3700 లేకపోతే 4K వేసుకో మహా అయితే.
అర్థమైంది. ఓకే, ఇప్పుడు ఎంత? ఓకే.
4K లేదు అసలు, కానీ తీసుకో.
For example.
కానీ ఇప్పుడు ఇసుక దొరకట్లేదు అసలు ఎక్కడ బయట.
ఓకే.
వైజాగ్లో వీటిలో అయితే, మా గుంటూరు డిస్టిక్లో వీటిలో అయితే 7K వరకు ఉంది. ఫ్రీ అంటున్నారు, మరి 7K ఏంటి? ఫ్రీ శాండ్ 7K ఉంది, ఫ్రీ శాండ్
దీన్ని ఇలా మార్చారంటావు అయితే.
7K అంటున్నారు. ఇంకా అది అర్థం చేసుకోవాలి మనమే.
ఓకే.
10K కూడా ఉంది వైజాగ్లో వీటిలో అయితే. అసలు దొరకట్లేదు ఫస్ట్
ఓకే. ఓకే, దొరకట్లేదు అసలు ఇసుక అయితే.
ఇసుక దొరకట్లేదు. అన్ని యాడ్లు కూడా ఖాళీ అయిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక యాడ్లు అన్ని ఖాళీ. అన్ని జిల్లాల్లో తీవ్రంగా మారిన ఇసుక కొరత. చేతులు ఎత్తేసిన చంద్రబాబు.
చేతులు ఎత్తేసిన చంద్రబాబు సర్కార్.
లేదు, ఇసుక లేదు. మరి వచ్చిన 1.5 మంత్స్లో 80 లక్షల మెట్రిక్ టన్నుల ఇసుకను ఖాళీ చేశారంటే ఏమనుకోవాలి?
ఓకే.
దేనికోసం? ఎట్లా మాయమైపోయింది ఇసుక? ఇసుక దెబ్బలు మాయమైపోయినాయి, ఎర్రమంటి దెబ్బలు వైజాగ్లో. అది ముందు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఎర్రమంటి దెబ్బలు అని చెప్పి ఊగిపోయారు. అంత పవన్ కళ్యాణ్ గారు ఎర్రమట్టి దెబ్బలు వైజాగ్లో.
పవన్ కళ్యాణ్ గారు, అవును.
మా ఎర్రమట్టి దెబ్బలు మాయమైపోయినాయి, ఈ మాయమైపోయినాయి. ఎన్విరాన్మెంటల్ డ్యామేజ్ ఎంత జరుగుతుంది మరి?
ఓకే.
ఆన్లైన్లో లేని ఇసుక కోసం ఆన్లైన్ బుకింగ్ అంటూ బిల్డప్, లేని ఇసుక కోసం ఆన్లైన్ ఇసుక అంటూ బిల్డప్.
లేని ఇసుక కోసం
2 వారాలుగా నిలిపివేత.
నిలిపివేత.
అంతకుముందు జాగ్రత్తగా ఇగో నేను చెప్పాను పాయింట్, 80 లక్షల టన్నులు నిల్వ ఉంచిన గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఖాళీ చేశారు.
ఓకే, ఎస్, అవును అవును. ఖాళీ.
వచ్చిన 1.5 మంత్స్లోనే, 1.5 మంత్స్ నుంచి తర్వాత లేదు ఇసుక బయట. అప్పుడు ఉంది, తర్వాత ఒక 2 మంత్స్ వరకు 7Kకి అట్లా దొరికింది. ఇప్పుడు లేదు ఇసుక అసలు. అధికారంలోకి రాగానే 40 లక్షల టన్నులు దోచేసిన కూటమి నేతలు, ప్రభుత్వ ఖజానాకు పైసా కూడా.
40 లక్షల టన్నులు దోచేసిన టీడీపీ.
ఇంకొక విషయం ఏంటంటే, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఈ ఇసుక మీద కానీ, ఈ వైన్ పాలసీ, లిక్కర్ పాలసీ ఏదైతే ఉందో దీని మీద రాష్ట్రానికి దండిగా ఆదాయం వచ్చేది. కొంచెం దండిగా కాదు వచ్చేది. లిక్కర్ మీద అయితే బాగానే వచ్చింది,
ఇక్కడ మనం చూసుకుంటే ఇక
లిక్కర్ మీద అయితే బాగానే వచ్చింది, ఇసుక మీద కూడా వచ్చింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏంది, ఇసుక మీద ఆదాయం లేదు ఇప్పుడు.
అవును, ఇసుక మీద ఆదాయం,
ఓకేనా, ఇసుక మీద ఆదాయం లేదు. ఈ మద్యం మీద కూడా ఇక ఆదాయం రాదు. ఇక్కడ మద్యం
మద్యం పైన మహిళ కన్నెర్ర. లాస్ట్ టైం మనం దీని గురించి కొంచెం టాపిక్ మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మద్యాన్ని అదే క్యాన్సిల్ చేస్తా, ఆల్కహాల్ బ్యాన్ చేస్తారని చెప్పి చెప్పారు కదా ఎలక్షన్ తర్వాత చేయలేదన్నారు.
ఆల్కహాల్ బ్యాన్ చేస్తా అని చెప్పేసి
సో ఇప్పుడు మనం కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడుకుంటే ఏం చెప్తారు? మద్యం పైన మహిళ కన్నెర్ర ఏం చెప్తారు?
మద్యంపై మహిళలు కన్నెర్రా అంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అసలు యాక్చువల్గా అది గుర్తించాలి ఫస్ట్. ఆయన ఏమన్నాడు, వీళ్ళు ఏం విషప్రచారం చేశారంటే ఆల్కహాల్ బ్యాన్ చేస్తా అన్నారు, చేయలేదని చెప్పేసి చెప్పారు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి చెప్పింది మీరు వెళ్ళి 2019 మేనిఫెస్టోలో క్లియర్గా చూసుంటే ఆయన ఫస్ట్ ఫేజ్లో అంటే అధికారంగా సభల్లో అందరూ 100 చెప్తారు. ఆయన చెప్పింది ఏంది మేనిఫెస్టోలో, బెల్ట్ షాపులు అన్ని కూడా తీసేస్తామని చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 43,000 బెల్ట్ షాపులు తీసేశాడు.
ఓకే.
ఓకేనా, అసలు బెల్ట్ షాపులు లేవు, ప్రభుత్వమే వాటి తెచ్చుకుంది.
ఓకే.
ఇప్పుడు ఏంటి, ఇప్పుడు వీళ్ళు బెల్ట్ షాపులు పెట్టుకుంటారు. ఓకేనా, రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 3,300 వైన్ షాప్స్ ఓపెన్ చేస్తున్నారు. రేపు విజయదశమి నుంచి స్టార్ట్ అవుతాయి, అక్టోబర్ 12 నుంచి.
రేపు విజయదశమి నుంచి స్టార్ట్ అవుతాయి.
అక్టోబర్ 12 నుంచి ఇవి స్టార్ట్ అవుతాయి. వీటికి టెండర్, వీటికి లక్కీ డిప్ వేశారు. వీటికి లక్కీ డిప్ చేశారు. 9వ తారీఖు వరకు జరుగుతాయి. 12 అక్టోబర్ నుంచి ఓపెన్ అయిపోతాయి.
ఓకే.
ఓపెన్ అయిపోతాయి. అవి ఎట్లా ఉంటాయి అనుకున్నా, ఇందులో కూడా తిరుపతిలో హైయెస్ట్ ఏదైతే మనకి ఆధ్యాత్మిక క్షేత్రం ఇప్పుడు తిరుమల లడ్డు పైన వివాదం ఉందో, ప్రపంచవ్యాప్తంగా కూడా తిరుపతి లడ్డు లేకపోతే తిరుమల అంటే ఒక ఫేమస్.
తిరుమల లడ్డు మీద వివాదం కూడా జరుగుతుంది.
ఆ తిరుపతిలో మన చంద్రబాబు నాయుడు గారు 227 వైన్ షాప్స్ ఓపెన్ చేస్తున్నారు.
227 వైన్ షాపులు.
227 వైన్ షాప్లు ఓపెన్ చేస్తున్నారు.
ఓకే.
అసలు రాష్ట్రం మొత్తంలో కూడా అదే హైయెస్ట్.
ఓకే.
మరి గతంలో వైసీపీ టైంలో ఎన్ని ఉన్నాయని చెప్పేసి మీరు అడగొచ్చు.
గతంలో ఎన్ని ఉన్నాయి?
గతంలో మండలానికి ఒకటే ఉండేది.
మండలానికి ఒకటి.
కొన్ని ఏదైనా అది కూడా కొన్ని కూడా ఎక్కువ మహా అయితే తిరుపతిలో 100 మించి లేవు షాప్స్.
ప్రచారంలో అయితే
చెక్ చేసుకున్నా ప్రీవియస్గా మనం ఇప్పుడు 227 అంటే ఏం మెసేజ్ ఇస్తున్నారు నాకు అర్థం కాదు. తిరుపతిలో 227 వైన్ షాపులు.
227 అంటే అసలు మాటలే కాదు.
మళ్ళీ ఇప్పుడు ఏంటి, వైన్ షాప్స్ గవర్నమెంట్ కంట్రోల్లో కాదు ఉండేది, ప్రభుత్వానికి ఆదాయం రాదు. ఇప్పుడు టెండర్ల వరకే, ఈ టెండర్లు లేకపోతే దీని వరకే ఒక 2 yearsకి ఒక 2 lakhs ఇయర్ ఎంతో ఆదాయం వస్తుంది అంతే, ఈ టెండర్ల వరకే ప్రభుత్వానికి.
ఓకే. ఓకే.
తర్వాత అంత ఆదాయం మొత్తం కూడా ఈ ప్రైవేట్ వాళ్ళ చేతిలోనే. వాడి ఆదాయం ఇప్పుడు ఈ 227 వైన్ షాప్లే కాక వీళ్ళు ఏం చెప్తున్నారు, మేము బస్ స్టాండ్ నుంచి ఇంకొంచెం అలిపిరి మెట్ల దాకో సంథింగ్ ఎక్కడ దాకో మేము వైన్ షాప్ పెట్టట్లేదని చెప్పేసి చెప్తున్నారు. ఓకే, మంచిదే. ఆ వైన్ షాప్స్ అక్కడ పెట్టట్లేదు, ఏది ఈ వైన్ షాప్స్ పెట్టట్లేదు, కానీ బెల్ట్ షాప్లు ఓపెన్ అవుతాయి ఆ రూట్లో.
ఓకే.
అర్థమైందా? వీడికి ఆదాయం రావాలి కదా, వీడి ఆదాయం రావాలంటే ఓపెన్ చేసుకుంటాడు సందులోనో పక్కనో. ఈ 227 కాక ఇంకా బెల్ట్ షాపులు ఓపెన్ అయిపోతాయి. గతంలో బెల్ట్ షాపులే లేవు. జగన్మోహన్ రెడ్డి టైంలో 43,000 బెల్ట్ షాపులు మూసేశాడు.
ఓకే.
అర్థమైందా?
అర్థమైంది. అర్థమైంది.
ఇప్పుడు ఈ మద్యం పాలసీ వల్ల ఏంటంటే సందుకు ఒకటి ఆడొకటి ఆడొకటి బెల్ట్ షాపులు ఓపెన్ అయిపోతాయి. అది కూడా జగన్మోహన్ రెడ్డి 6-7 ఇంటి దాకా ఏమో బెల్ట్ షాప్ వైన్ షాప్స్ పెట్టాడు అంతే.
అవునవును.
వైన్ షాప్స్ పెట్టించాడు. ఇప్పుడు మద్యంపై కన్నెర్ర ఇవేమన్నారు? ప్రజల జీవితాల్లో అల్లకల్లోలం
ప్రజల జీవితాలను అల్లకల్లోలం చేసే నూతన మద్య పాలసీని రద్దు చేయాలని కొందరు బుధవారం ఒంగోలులో మహిళలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఇక మహాత్మా గాంధీ విగ్రహం వద్ద ధర్నా నుంచి తీరు చేసిన మద్యం ద్వారా.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ధర్నా అంటున్నారు. ఇప్పుడు ఎందుకు ధర్నా నాకు అర్థం కాదు. మద్యంపై మహిళలు కన్నెర్ర ఎందుకు ధర్నా? వాళ్ళే చెప్పారు కదా మేము వస్తే క్వాలిటీ మద్యం ఇస్తామని చెప్పేసి వాళ్ళు అప్పుడే చెప్పారు ఎలక్షన్స్ మధ్యలో.
ఇప్పుడు ధర్నా.
అప్పుడు తెలీదా మీకు?
అవును, ఇక్కడ మనం చూసుకుంటే పిక్ కూడా.
అప్పుడు తెలీదా అంటున్నా. అప్పుడు తెలీదా? అప్పుడు తెలీదా? అప్పుడు 99కే తమ్ముళ్ళు మద్యం ఇస్తా అని మద్యం ఓట్లు కూడా ఊపారు చంద్రబాబు నాయుడు గారు పట్టుకొని.
అవునవును.
పట్టుకొని మరి అప్పుడు చూసి ఓట్లు వేసుకున్నప్పుడు ఇప్పుడేమొస్తుంది? 43,000 ఇవి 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 బ్యాన్ చేసినట్టు కనపడలేదు.